లెంటులోని 4వ ఆదివారము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగములను చదువుకుందుము. పత్రికా పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనము నుండి 31వ వచనం వరకు, సువార్త పాఠ్యభాగముగా యోహాను సువార్త 6వ అధ్యాయము 1 నుండి 15 వచనములు ఈ విధముగా వ్రాయబడి ఉన్నవి. మన ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుండి 321వ కీర్తన, ఆదరింపుము యేసువా నిన్నాశ్రయించితి నాకికను, లేదు వేరొక ఆశ్రయమని లెస్సగా మది నిన్ను అనే మెస్సగా మది నమ్మితిని కీర్తన పాడుకుందాం. ఆదరింపుము యేసువా నిన్నాశ్రయించితి నాకికన్, లేదు వేరొక ఆశ్రయం బని లెస్సగా మది నమ్మితిన్. ఆదరింపుము యేసువా నిన్నాశ్రయించితి నాకికన్, లేదు వేరొక ఆశ్రయం బని లెస్సగా మది నమ్మితిన్. లేదు వేరొక ఆశ్రయం బని లెస్సగా మది నమ్మితిన్. నిరతముండెడి పరమధనమును నీతి జీవిత రీతిలో, నిరతముండెడి పరమధనమును నీతి జీవిత రీతిలో, పెరగగోరుచు నిన్ను చేరితి ప్రేమ చూపుము యేసువా. పెరగగోరుచు నిన్ను చేరితి ప్రేమ చూపుము యేసువా. ఆదరింపుము యేసువా నిన్నాశ్రయించితి నాకికన్, లేదు వేరొక ఆశ్రయం బని లెస్సగా మది నెంతుము. సత్యసంధుడ లోక బాంధవ సర్వశాంతి సుధాకర, సత్యసంధుడ లోక బాంధవ సర్వశాంతి సుధాకర, నిత్య జీవ జలంబుల సగుము నిధుల నిధి నిధుల సజీవుడా, నిత్య జీవ జలంబుల నొసగుము నీతి నిధుల సజీవుడా.
ఆదరింపుము యేసువా, నిన్నాశ్రయించితి నాకికను లేదు వేరొక ఆశ్రయంబని లెస్సగా మదినింతుము. పరమపురమున కరుగనేరని పాలసుడను రక్షక, పరమపురమున కరుగనేరని పాలసుడను రక్షక, కరుణతో నా మొరను గైకొని కలుషముల నెడబాపవే. ఆదరింపుము యేసువా, నిన్నాశ్రయించితి నాకికను లేదు వేరొక ఆశ్రయంబని లెస్సగా మదినింతుము. లేదు వేరొక ఆశ్రయంబని లెస్సగా మదినింతుము. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క దివ్యమైన నామమును బట్టి మరిలాగున మరి యొక్క పర్యాయము అనగా ఈ మూడవ మాసములో చివరి ఆదివారము 30వ దినమున లెంటులో 4వ ఆదివారములోనికి మనందరినీ నడిపించిన మరి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. పిల్లల, గడిచినటువంటి వారములో సాక్షాత్తు యేసు ప్రభు యొక్క మాటలను మనము విన్నప్పుడు తనకు తానుగా వేరుపడిన రాజ్యము నిలువనేరదని సువార్త పాఠములో విన్నాం. దేవుని రాజ్యములో చేరాలంటే మనము దేవుని పోలిన పిల్లలమై ఉండాలని కొన్ని సత్యమైనటువంటి మాటలు గడిచిన ఆదివారం పాఠములో మనం విని ఉన్నాం. ఈరోజు కూడా మా లెంటులో 4వ ఆదివారములోనికి నడిపించిన మరి దేవాతి దేవుని ద్వారా మీకు అందరికీ కూడా మరి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందుకే దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తూ ఉంది. ఏమనంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవా నమ్ముకొనుట మేలని, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని 118వ కీర్తన 8, 9 వచనముల ద్వారా ఈ రెండు మాటలు మనం వింటూ ఉంటాం.
ఈనాటి సువార్త పాఠములో దేవుని యొద్దకు దేవుని యొక్క వాక్యం వినడానికి వచ్చినటువంటి జన సమూహము వాక్యము ద్వారా దేవుడు వారిని తృప్తిపరిచినప్పటికీ శరీర సంబంధముగా ఆహారమును సిద్ధపరిచినటువంటి దేవుడు, అనగా తన పిల్లల యొక్క కోరికను నెరవేర్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. పత్రిక పాఠములో చూస్తూ ఉన్నప్పుడు నిస్సహాయ స్థితిలో సహాయము చేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. అబ్రహాము యొక్క జీవితములో హాగరు ద్వారా కలిగినటువంటి సంతానము వేరుగాను, శారా వలన కలిగినటువంటి కుమారుని స్వతంత్రునిగాను కనుపరుస్తూ దేవుడు వారికి చేసినటువంటి సహాయమును మనకు ఈ రెండు వాక్యముల ద్వారా మనకు జ్ఞానమును బోధిస్తూ ఉన్నది. సాధారణంగా మానవుడు ఎందుకు దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నాము? కారణం ఏమిటంటే, నీనా మన జీవితములలో కష్టకాలములో కానీ సమస్యలలో కానీ మనకు నా అనుకున్నటువంటి వారు సహాయము చేయని లేక చేయలేని పరిస్థితులలో దేవుడే అనగా యేసే మనకు సహాయము చేస్తూ మనకు పోషకుడుగా ఉంటూ ఉన్నాడు, ఆదరించువాడుగా ఉన్నాడు. మనము దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించిన ప్రారంభమైన కీర్తన పాడుతూ ఉన్నప్పుడు ఏ అపాయము రాకుండా కాపాడేటువంటి వాడు దేవుడు, చీకటిని వెలుగుగా చేసేటువంటి దేవుడు, నీకు సహాయము చేసేటువంటి దేవుడు. మూడవ చరణములో. నాలుగవ చరణములో తల్లి బిడ్డల మధ్య ఉన్నటువంటి బాంధవ్యాన్ని, నిజంగా నిన్ను కన్నటువంటి వారు నిన్ను మర్చిపోయినా, నిన్ను పెంచిన వారు నీకు దూరం అయిపోయినప్పుడు కూడా ఆయన తల్లిగా తండ్రిగా ఉండి ఆదరించేటువంటి వాడు, తల్లి కన్నా తండ్రి కన్నా ఉత్తమమైనటువంటి దేవుడు మనకు ఉన్నాడు. ఇక ఐదవదిగా చూస్తే దేవుడు మనకు విరోధముగా రూపించినటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లక, అది ఆకలి బాధయే కానీ ఆర్థిక పరమైన సమస్య కానీ మన జీవితంలో ఏదైనప్పటికీ కూడా మనకు మేలు చేసేటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఇక 6వ చరణానికి వస్తూ ఉన్నప్పుడు, పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లిపోయినప్పుడు కూడా తన కృప మనం విడిచిపెట్టి వెళ్ళిపోయేదిగా కనబడటం లేదు. కనుక స్తుతి మహిమలు దేవునికి చెల్లిస్తూ ఈ రోజున సువార్త పాఠములో అద్భుతము చేసినటువంటి దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాభివందనాలు చెల్లించేటువంటి వారముగా ఉండాలి. నీకు సహాయము చేయువాడు సదా ఆదుకొనువాడు ఆయనే, ఆధారము ఆదరణ ఆయనలో, ఆధారము ఆదరణ ఆయనలో, దేవుని యందు నిరీక్షణయుంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. ఈనాటి సువార్త పాఠములోని పరిస్థితి అనుకూలము కాని ప్రాంతములో దేవుని యొక్క వాక్య పరిచర్య జరిగింది. అననుకూల సమయములో సువార్త ప్రకటించబడినది. అనుకూలము కాని పరిస్థితుల్లో మనం చూస్తూ ఉంటా ఉన్నాము. అది దేవుని గలిలయ సముద్ర తీరము లేక తిబెరియా సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను. అక్కడ రోగుల ఆయన చేసిన సూచక్రియలు చూసి జనులు ఆయనను బహుగా వెంబడించిరి. యేసు కొండ ఎక్కి కూర్చుని అక్కడ శిష్యులతో కూడా కూర్చునినప్పుడు ఈ పస్కా పండుగ సమయంలో దేవుని యొక్క వాక్యము ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉంటాము పిల్లరా. కాబట్టి ఈ రోజున వినండి, గ్రహించండి. దేవుడు నీ పట్ల నా పట్ల అద్భుతాలు చేయడానికి, నీ పట్ల నా పట్ల దైవికమైన కార్యములు చేయడానికి, దేవుడు నీకు నాకు సహాయము చేయడానికి, దేవుడు నిన్ను నన్ను ఆదరించడానికి, దేవుడు నీకు నీ యొక్క రోగము నుండి విడుదల చేయడానికి, స్వస్థతపరచడానికి ఆయనకు సమయముతో పని లేదు, కాలముతో పని లేదు, ప్రాంతముతో పని లేదు, వ్యక్తులతో కూడా పని లేదన్న విషయం గుర్తు చేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిస్థితి ఏదైనా కావచ్చును, కానీ దానితో ఆయనకు పని లేదు. నీకు దేవునికి లేక కార్యము జరగడానికి మధ్య ఉండవలసినది ఆత్మవిశ్వాసము ఒకటే. దేవుని పైన నమ్మకము విశ్వాసులకు కలిగి ఉండాలి. దేవునికి నీ పైన నమ్మకము కుదిరి ఉండాలి. కనాను స్త్రీ తన కుమార్తెను బాగు చేయడానికి కొంత సందేహించిన కొంత సమయము గడువు తీసుకున్నా, ఆమెతో కొంతసేపు మాట్లాడకపోయినా ఆమె మాట్లాడుతున్న విధానమును దేవుడు గ్రహించి ఆమె హృదయము స్థిరపరచబడినదని విశ్వసించిన తరువాత ఆమె కులాన్ని చూడలేదు, ఆమె గొప్పతనాన్ని చూడలేదు, కానీ ఆమె వ్యక్తిత్వాన్ని చూడలేదు, కానీ ఆమె యొక్క స్వభావాన్ని చూడలేదు, కానీ దేవుడు లేక యేసు ప్రభు తన హృదయమును చూచిన వాడై ఆమెకు ఆమె యొక్క బిడ్డకు సహాయము చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండవదిగా జక్కయ్యను మనం చూస్తూ ఉన్నప్పుడు, జక్కయ్యను యేసు తన ఇంటికి తీసుకుని వెళ్ళినప్పుడు, జక్కయ్య ఇంట్లోని యేసు వెళ్ళిన తర్వాత జక్కయ్య చేసినటువంటి కార్యము, తన ఆస్తంతలను కూడా పేదలకు పనిచేస్తూ ఇంకా ఏదైనా ఉంటే నాలుగంతలు చెల్లించేస్తానని చెప్పినటువంటి మాటకు అతని హృదయమును చూసినటువంటి దేవుడు లేక యేసు ప్రభువు నేడు ఇంటికి రక్షణ వచ్చిందని ప్రజలందరి ముందు ప్రకటించాడు. అదే ప్రజలు ఆ జక్కయ్య ఎదురుగా ఉండి మాట్లాడుతున్న ఇతను పాపి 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 అని వదిలేస్తూ ఉంటే వారి మాటలకు ఏ మాత్రము కూడా స్పందించలేదు. కానీ దేవుడు చెప్పండి, వారి కేకలు వినపడలేదు, కానీ జక్కయ్య హృదయ స్థితి తనకు ఎదురుగా కనిపించింది. కనుక దేవుడు మానవులకు, విశ్వాసులకు, సంఘానికి, కుటుంబానికి, నీకు నాకు దేవుని కార్యములు చేయటానికి, స్వస్థపరచడానికి కానీ ఆయనకు సమయముతో పని లేదు, కాలముతో పని లేదు, ప్రాంతముతో పని లేదు. కానీ ఇక్కడ గొప్ప విషయం ఏమిటంటే దేవుని బిడ్డలారా, శిష్యుల యొక్క విశ్వాసము పరీక్షించబడుతూ ఉంది. ఈ సువార్త పాఠములో దేవుని బిడ్డలారా, అక్కడ జనసమూహము అధికంగా ఉన్నారు, పచ్చిక మీద బయలు మీద కూర్చున్నారు. ఆయన యేసు కొండ ఎక్కి కూర్చున్నారు, విస్తారమైన జనం ఆయన దగ్గరకు వచ్చారు, స్వస్థతలు పొందుతున్నారు, అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అద్భుతాలు శారీరకముగా జరిగితే ఏమీ లేని పరిస్థితుల్లో వారికి భోజనం పెట్టడానికి ప్రభు నిశ్చయించుకొనుచున్నప్పుడు శిష్యుల్లోని యొక్క భావోద్వేగాలు బయటకు వస్తూ ఉన్నాయి. పైగా యేసు ఏమి చేయనై ఉన్నాడో ఎరిగి ఉండి పరీక్షించుచున్నాడు. యోహాను సువార్త 5వ అధ్యాయము 6వ అధ్యాయం 5-6 వచనంలో. కాబట్టి యేసు కనులెత్తి బహుజనులు ఆయన వద్దకు వచ్చిన చూశాడు. వచ్చినటువంటి వారు చెప్పండి, భోజనము చేయడానికి లేక భోజనం పెట్టడానికి యేసు ఇష్టపడుతూ ఉంటే శిష్యులు కలవరపడుతూ ఉన్నారు.
ఆ ప్రాంతంలో ఆ మాటలు మనం ఆలకిస్తే ఇది అరణ్య ప్రాంతము, రెండు ప్రొద్దుపోయినది, మూడు అనుకూలము కాదు. ఇక నాలుగోదిగా చూస్తూ ఉన్నప్పుడు వారు అంటున్నటువంటి మాటలు చాలా దూరము వెళ్ళాలి, ఇవి తీసుకురావాలంటే కనీసం నిస్సహాయ స్థితి, డబ్బులు లేవు, సరిపోయినంత డబ్బులు లేవు, సరిపడా ఆహారము ఇప్పటికిప్పుడు తేవడం చాలా కష్టమని వారి నిస్సహాయ స్థితి, నిస్సహాయ లేక నిరుత్సాహము, లేక దేవుడు వారిలో దేవుడు దీర్ఘశాంతము లేకపోవడం తప్ప మేమేమి చేయలేమని అంటూ ఉన్నారు. మేమేమి చేయలేమని అంటున్నారు యేసు ప్రభుతో. అయితే శిష్యుల నోటి మాటలు విందాము, వారి సమాధానములు విందాము. దేవుని ఫిలిప్పు సమాధానము అందుకు ఫిలిప్పు 7వ వచనములో అంటున్నాడు, అందుకు ఫిలిప్పు వారితో ప్రతివాడు కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను 200 దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఈరోజు జ్ఞాపకం చేసేటువంటి మాట ప్రేమైనటువంటి వాళ్ళు 404 దగ్గర ఎన్ని రొట్టెలు కావాలంటే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక మూడవదిగా చూస్తూ ఉన్నప్పుడు సీమోను పేతురు యొక్క ఆంధ్రే సమాధానములు వింటే 8, 9 వచనాల్లో ఇక్కడ ఉన్న యొక్క చిన్నవాని యొద్ద 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని వారు సందేహముగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రభు అంటున్నాడు, మీరే వారికి భోజనం పెట్టండి. వారికి మతిపోతా ఉంది, 5 రొట్టెలేంటి, 2 చేపలేంటి, ఇంతమందికి ఆహారం మనల్ని పెట్టమంటున్నాడు, ఎలా సాధ్యం అవుతుందని ప్రభు శిష్యుల యొక్క విశ్వాసము విషమ పరిస్థితికి దిగజారినట్టుగా చూస్తూ ఉన్నాం. దేవుని వారి యొక్క విశ్వాసము పరీక్షించబడుతూ ఉంది. వారి కన్నులకు ఆశ్చర్యము దేవుడు కలిగించబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో తినబడిన ఈ యొక్క లెంటులో 4వ ఆదివారములో ప్రభు నీ కొరకు నా కొరకు చేసినటువంటి ఈ అద్భుతమైన కార్యములు చూస్తూ ఉన్నప్పుడు యేసు వారితో ఎవ్వరు ఎక్కడికి వెళ్ళనవసరము లేదో, మీరే వారికి భోజనం వడ్డించండి. 16వ వచనములో ఇంకా నమ్మలేదు శిష్యులకు. 5 రొట్టెలే ఉన్నాయి, 2 చేపలే ఉన్నాయి. ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులలో, ఇలాంటి విపత్కర సమయంలో యేసు చేసిన అద్భుత కార్యము ఇది.
ఇది మనుషుల వలన కలిగినది కాదు, రాజుల వలన కలిగినది కాదు, అధికారుల వలన కలిగినది కాదు. శుక్రవారపు సిలువ ధ్యాన కూడికలో మనం చెప్పుకున్నటువంటి మాట, దేవుడు శాశ్వతుడు. వ్యర్థాతిశయముల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మనుషులు వ్యర్థమైన మాటలు మాట్లాడగలరు, కానీ సత్యాన్ని గుర్తించడం చేత కానిటువంటి వారు. అధికారులు అద్భుతాలు చేయలేరు. ఆకారము కలిగినటువంటి మనుషులు దేవుడు అద్భుతములు చేయలేరు. పెత్తందారులు అద్భుతాలు చేయలేరు. ఆ మాటకు వస్తే గొలియాతును యుద్ధ శూరులైనటువంటి ఇశ్రాయేలు యొక్క యుద్ధ శూరులు ఎవరు కూడా జయించలేకపోయారు. అనగా వారి ఆకారము యుద్ధానికి పనికిరాల. కానీ ఆకారం లేనటువంటి వాడు యుద్ధము చేసి గొలియాతును చంపగలిగిన మహా అద్భుతము దేవుడు చేశాడు. అతని నోట పలికిన మాట ఆ పైవారు ఆ యుద్ధములకు వెళ్ళినటువంటి వారు చెప్పినటువంటి మాటలు, అతని మాటలు విని భయపడినటువంటి ఎతరులు యుద్ధశూరులు. కానీ ఆకారం లేనటువంటి వాడు అంటున్నాడు, యుద్ధము యెహోవాదని చెప్పి యుద్ధము చేశాడు. దేవుని మీద ఆధారపడడం ద్వారా దేవుని అద్భుతాలు మనం చూడగలము పిల్లరా. ఇలా ఉన్న బైబిల్ గ్రంథములో ఎన్నో అద్భుతమైన కార్యములు, మాటలు మనం చూడగలము. కనుకనే కీర్తన గ్రంథం మొట్టమొదటి చెప్పినట్లుగా మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇలా ఈ యొక్క సూచక్రియ పస్కా పండుగ సమయంలో చేసిన క్రియను బట్టి ఈయన నిజముగా లోకానికి రాబో ప్రవక్త అని చెప్పుకున్నారు యూదులు. యోహాను సువార్త 6:14లో మనకు వస్తుంది. ప్రియా దేవుని వర్లరా, నీకున్న సమస్య ఏదైనా కానీ, నీకున్న బలహీనత ఏదైనా కానీ, నీలో ఉన్న ఏ వ్యాధి అయినా కానీ, రోగమైనా కానీ, బాధే కానీ, ఆపదే కానీ, నిన్ను ప్రభువు ముందు ఉంచగలిగితే, నువ్వు దేవుని ఎదుట వచ్చి నువ్వు చెప్పగలిగితే దేవుళ్ళ అవన్నీ కూడా తొలగించబడతాయి.
వారు చేయలేని కార్యములు, వారు నెరవేర్చలేనటువంటి కార్యములు యేసు ప్రభు 5 రొట్టెలని 2 చేపలని ఈ 4000 మందికి పంచి తన మహిమలో కనపరిచాడు. ఇక పత్రిక పాఠంలో చూస్తే దీని మీద అబ్రహాము శారాల యొక్క జీవితములో చేసినటువంటి కార్యము, వారిది అనుకూలమైన వయస్సు కాదు, బలము కలిగినటువంటి వయస్సు కాదు, శరీరము సహకరించేటువంటి పరిస్థితి కాదు. 100 సంవత్సరములు 99 సంవత్సరాల వయసు కలిగినటువంటి అబ్రహాము శారాల ద్వారా వాగ్దానము ద్వారా పుట్టినటువంటి కుమారుడు ఇస్సాకును మేము జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. గలతీ పత్రిక 4వ అధ్యాయంలో వచ్చిన వాగ్దానమును బట్టి పుట్టినటువంటి కుమారుడు విశ్వాసమును బట్టి నమ్మకమును బట్టి కలిగిన వాడు ఇస్సాకు. శరీరముతో పని లేదు, శరీర బలముతో పని లేదు. అబ్రహామును శారాయును ఆయన వాగ్దానం ఏమిటంటే 113:9 వచనములో ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను సంతోషము గల తల్లిగా కుమారుల తల్లిగాను చేసేటువంటి దేవుడు ఆ వాగ్దానము నెరవేర్చాడు. దేవుడు ఇదే వాగ్దానము పౌలు గారు ఈ సందర్భముగా ఎంచుకొని రోమా సంఘమును బలపరుస్తూ ఉన్నాడు. రోమా సంఘాన్ని మాత్రమే కాదు, విశ్వాస బృందం అంతా కూడా గుర్తించాలి, గ్రహించాలి. దేవుని మీద ఆధారపడేటువంటి వారు, క్రైస్తవ సమాజము దేవుని పిల్లమని చెప్పుకున్నటువంటి వారు, దేవుని పైన ఆనుకొని నమ్మకము కలిగినటువంటి వారుగా ఉండాలి. రోమాపత్రికలో 4వ అధ్యాయం 19-22 వచనంలో, మరియు అతని విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి 100 సంవత్సరములు కలిగిన వాడు. అలాంటి సమయంలో వాగ్దానం నెరవేరుస్తున్నాడు దేవుడు. ఎందుకంటే వాగ్దానము తీసిన వాడు నమ్మదగినటువంటి దేవుడు. కనుక వాగ్దానము నెరవేర్చుటకు వృద్ధ దంపతులకు ఇస్సాకును కుమారుడిగా అనుగ్రహించాడు. శిష్యులకు విశ్వాసమును బలపరుచుటకు అరణ్యములో 5 రొట్టెలు 2 చేపల ద్వారా ఆహారం పంచగలిగిన వాడు. ఈ పత్రిక పాఠములో ఈ గలతీ సంఘాన్ని బలపరుచుటకు ఈనాటి నీనామల సంఘాలను దేవుడు విశ్వాసం నడిపించడానికి వృద్ధాప్యములో కూడా గర్భఫలములు ఇచ్చిన సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. చివరిలో యేసయ్య పుట్టక మునుపు ఆయన నిమిత్తము ఎన్నో వాగ్దానములు ప్రవక్తల ద్వారా ప్రవచించబడ్డాయి. దేవదూత ద్వారా ముందుగానే వాగ్దానము చేయబడినది. ఆశ్చర్యకరుడు అనగా అద్భుతములు చేయవాడు, సూచక క్రియలు చేసేటువంటి వాడు. కనుకనే దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో కానా వివాహములకు వెళ్ళి నీళ్ళను రసముగా మార్చాడు, రోగులను స్వస్థపరిచాడు, చచ్చిన వారిని సైతము లేవనెత్తాడు. ఇలాగున దేవుని మహిమకరమైన కార్యములో చేస్తాడు. విశ్వాసములో స్థిరమైనటువంటి నీవు నీ విశ్వాసము బలపరచబడాలి అంటే తప్పక దేవుని యొక్క నామమునందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచిన వాడు తప్పక దేవుని యొక్క మహిమలు చూస్తాడు. అట్టి కృపా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వారి హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్.